ఓం నమో గణపతయే. నేడు మనం రేపు రాబోయేటటువంటి హనుమత్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఆంజనేయ స్వామికి ఎన్ని పేర్లు ఉన్నాయి, అలాగే ఆయా పేర్లకు గల అర్థాలేమిటి అని. మనలో ఎక్కువ మందికి ఆంజనేయుడు అనే పేరు బాగా తెలుసు. ఆంజనేయుడు అనంటే అంజనాసుతుడు అనే అర్థం. అంజనాదేవి యొక్క కుమారుడు కాబట్టి ఆంజనేయుడు అనే అర్థం వస్తూ ఉన్నది. ఆంజనేయ శబ్దానికి ఇంకా అనేక అర్థాలు ఉన్నప్పటికీ కూడా మనం ముఖ్యమైనటువంటి అర్థమైన అంజనాదేవి సుతుడు కాబట్టి, అంజనాదేవి కుమారుడు కాబట్టి ఆంజనేయుడు అని చెప్పుకుందాం. ఆంజనేయుడికి ఉన్నటువంటి రెండవ పేరు హనుమంతుడు అని. హనుమాన్, హనుహు అంటే దవడ. హనుమంతుడి యొక్క కుడి దవడ ఉబ్బినట్లుగా ఉంటుంది, కావున ఆయన పేరు హనుమాన్ అని వచ్చింది. మనం హనుమంతుడు అని పిలుచుకుంటూ ఉంటాం. ఆంజనేయుడు బాల్యంలో ఆకలి వేసినప్పుడు సూర్యబింబం వైపు ఎగురుకుంటూ వెళ్ళడం మనందరికీ తెలిసిందే. ఆ సందర్భంలో వజ్రాయుధంతో ఇంద్రుడు హనుమంతుడి దవడపై కొట్టగా ఆ కుడి దవడ పైభాగం కొంచెం బాగా ఉబ్బడం వల్ల అప్పటి నుంచి హనుమంతుడు అనే పేరుతో ప్రఖ్యాతి చెందాడు. సాధారణంగా మనకు కూడా తెలుసు, ఎవరికైనా జుట్టు బాగా ఎక్కువ ఉందనుకోండి ఉంగరాల జుట్టువాడు అంటాం. ఎవరైనా తెల్లగా ఉన్నవాడైతే తెల్లవాడు అని అంటాం. నల్లగా ఉన్నవాడైతే నల్లవాడు అని మనం అంటాం. లావుగా ఉన్నవాడిని లావుగా ఉన్నవాడు అని అంటాం. ఆయా దేహాల్లో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకతలతో మనం ఆయా మనుషుల్ని గుర్తించడము, అలాగే ఆ మనుషులు ఆయా దేహ ప్రత్యేకతలతో ఖ్యాతి చెందడం మనందరికీ తెలిసిందే. ఆ విధంగానే ఉబ్బినటువంటి కుడి దవడ చేత హనుమంతుడు అనే పేరుతో ఆయన ఖ్యాతి చెందాడు. అలాగే హనుమంతుడికి ఉన్నటువంటి మరొక పేరు మారుతి అని. మారుతి అంటే మరుతః పుత్రః. మరుత్ అంటే గాలి, వాయుదేవుడు. కావున వాయుపుత్రుడు కాబట్టి ఆయన పేరు మారుతి అని కూడా ఉంటుంది. ఇంతేకాక రామదూత అన్నారు. రాముడికి దూతగా మనందరికీ తెలుసు, రామాయణంలో ఆంజనేయ స్వామి రావణాసురుడు వద్దకు వెళ్ళాడు. చూసి రమ్మంటే కాల్చి రావడం అనేటటువంటి మాట అక్కడి నుండి వచ్చింది అని మనం గుర్తు చేసుకోవాలి. అలాగే రామదాసు అని కూడా అంటారు. రాముడికి దాసుడిగా ఉండి సేవలు చేశాడు కాబట్టి రామదాసు అయ్యాడు. ఈ విధంగా విస్తృతంగా ఖ్యాతిలో ఉన్నటువంటి ఐదు హనుమంతుని పేర్లకు మనం అర్థాలు చెప్పుకున్నాం. ఆంజనేయుడు ఎప్పుడు పుట్టాడు? సంవత్సరంలో మనకు మూడు సందర్భాల్లో ఆంజనేయ స్వామి యొక్క జన్మదినం హనుమత్ జయంతి అని చేసుకుంటూ ఉంటాం. ఆ మూడు సందర్భాల గురించి మనం మాట్లాడుకుంటే, ఒకటి హనుమంతుడు అంజనాదేవి గర్భం నుండి జన్మించినది. రెండవది ఆంజనేయ స్వామి ఇంద్రుడి వజ్రాయుధం ధాటికి మరణించిన తరువాత దేవతల వర ప్రభావం చేత మళ్లీ జన్మించినటువంటి సందర్భం రెండవ జన్మదినం.
ఇక మూడవది హనుమద్ వ్రతం మాత్రమే. ఆ రోజున హనుమంతుడి వ్రతం చేసుకోవాలి. కానీ చాలామంది అది కూడా హనుమత్ జయంతి అనే భావనలో ఉంటారు. కావున రెండు హనుమత్ జయంతులు, ఒకటి హనుమద్ వ్రతము. ఒకటి అంజనాదేవి గర్భం నుండి జన్మించినటువంటి జన్మదినం అయితే, రెండవది హనుమంతుడు పునరుజ్జీవితుడు అయినటువంటిది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అంజనాదేవి గర్భం నుండి హనుమంతుడు జన్మించినటువంటి జన్మదినం ఎప్పుడు? పరాశర సంహిత ఏం చెబుతోందో ఇప్పుడు చూద్దాం. వైశాఖే మాసే కృష్ణాయాం దశమీ మంద సంయుత పూర్వ ప్రోష్ఠపదాయుక్త తథా వైధృతి సంయుత తస్యాం మధ్యాహ్న వేళాయాం జనయామాస వై సుతం అని పరాశర సంహిత చెబుతున్నది. తస్యాం మధ్యాహ్న వేళాయాం జనయామాస వై సుతం అని పరాశర సంహిత చెబుతూ ఉన్నది. వైశాఖే మాసి కృష్ణాయాం, వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి మంద సంయుత, దశమి నాడు ఆ రోజున శనివారము ఉండగా నక్షత్రం ఏమిటి? పూర్వ ప్రోష్ఠపదాయుక్త తథా వైధృతి సంయుత, పూర్వాభాద్రా నక్షత్రం, వైధృతి యోగం ఉన్నది. తస్యాం మధ్యాహ్న వేళాయాం జనయామాస వైసుతం, ఆ రోజున మధ్యాహ్న వేళ హనుమంతుడు జన్మించాడు. కావున వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి దశమి ఆంజనేయుడి యొక్క జన్మదినము. ఆయన శనివారం నాడే జన్మించాడు కాబట్టి ఆంజనేయుడికి శనివారం ప్రీతిపాత్రమైనది అని మనం ఆ రోజున ఆంజనేయుణ్ణి పూజించుకుంటూ ఉంటాం. ఆంజనేయ స్వామిని వాయుపుత్రుడు అంటారు, కేసరిపుత్రుడు అంటారు, అంజనాపుత్రుడు అంటారు. దీన్ని రకరకాలుగా కూడా వక్రీకరించి విషప్రచారాలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. మనం వాస్తవం ఏమిటి అని మనం తెలుసుకోవాలంటే ముందుగా ఆంజనేయ స్వామి కన్న తల్లి అంజనాదేవి ఎవరు అని తెలుసుకోవాలి. పూర్వం ఒకానొక సందర్భంలో రాక్షసుల బాధ ఎక్కువై దేవతలందరూ కలిసి పరమశివుడు వద్దకు వెళ్ళి రాక్షసుల బాధ నుండి తమను కాపాడమని వేడుకున్నారు. అప్పుడు పరమశివుడు బ్రహ్మాది దేవతలందరినీ కూడా తీసుకుని బదరికాశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి నరనారాయణుల వద్దకు వెళ్ళాడు. అప్పుడు పరమశివుడు నారాయణ మహర్షి వద్దకు వెళ్ళి ఈ యొక్క రాక్షసుల బాధ నుండి దేవతలను నీవే రక్షించాలి అని చెప్పాడు. అప్పుడు ఒక చిరునవ్వు నవ్వినటువంటి నారాయణుడు, ఆ పని నీ వల్లే సాధ్యపడుతుంది, నువ్వే చేయాల్సి ఉంటుంది అని పరమశివుడితో చెప్పాడు. చెప్పడమే కాక నారాయణుడు అందరు దేవతల నుండి కూడా ఉత్పన్నమైనటువంటి కొంత కొంత తేజస్సును తీసుకొని పరమశివుడి చేతిలో పెట్టాడు. పరమశివుడు వెంటనే ఆ తేజస్సును మింగివేశాడు. అప్పుడు సంతోషించినటువంటి నారాయణ మహర్షి, మీ దేవతల కార్యం తప్పక సిద్ధిస్తుంది, అసురులు అంతమవుతారు అని చెప్పి పంపించేశాడు.
ఆ తరువాత కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులిద్దరూ కూడా వృషభాద్రి పైన సంచరిస్తూ ఉన్నారు. వృషభాద్రి అనంటే నేటి తిరుమల కొండలు అని దృష్టిలో పెట్టుకోవాలి మనం. ఆ కొండలపై పార్వతీ పరమేశ్వరులిద్దరూ కూడా చక్కగా విహరిస్తూ ఉన్నారు. ఆ కాలంలో కూడా తిరుమల కొండలపైన కోతులు ఎక్కువగా ఉండేవిట. ఆ విధంగా ఎన్నో కోతులు చక్కగా అడవుల్లో తిరుగుతూ ఉన్నాయి. అందులో ఒక కోతి జంటని చూసినటువంటి పార్వతీ పరమేశ్వరులు ఎంతో ముచ్చటపడి వీళ్ళిద్దరూ కూడా కోతుల జంటలాగా మారి విహరించాలి అనుకున్నారు. అనుకుని వెంటనే పరమశివుడు పార్వతీదేవి ఇద్దరూ కూడా కోతుల్లాగా మారిపోయారు. కోతుల్లాగా మారిపోయి విహరిస్తూ వచ్చారు. ఆ సందర్భంలో పరమేశ్వరుడి యొక్క తేజస్సు బయటకు వచ్చి పార్వతి యందు ప్రవేశించింది. ఆ యొక్క తేజస్సును భరించలేనటువంటి పార్వతీదేవి ఈ తేజస్సును నేను భరించలేను అని పలికి ఎంతో శక్తిమంతుడైనటువంటి అగ్నిదేవుణ్ణి పిలిచి పరమశివుడు తేజస్సును అగ్నిదేవుడికి ఇచ్చివేసింది. కొంతకాలం అగ్నిదేవుని వద్ద ఆ తేజస్సు ఉంచుకున్నప్పటికీ కూడా అగ్నిమిత్రుడు అయినటువంటి వాయుదేవుణ్ణి పిలిచి ఈ శివుడి తేజస్సును అగ్నిదేవుడు వాయుదేవుడికి ఇచ్చాడు. వాయుదేవుడు చాలా కాలం పాటు ఆ తేజస్సును అలాగే భరించాడు. ఎంతో కష్టపడి వాయుదేవుడు ఆ పరమశివుడి తేజస్సును భరించినప్పటికీ కూడా కొంతకాలానికి ఆయన కూడా చాలా కష్టపడాల్సి వచ్చింది. అతి కష్టం మీద ఆపసోపాలు పడుతూనే శివుడి తేజస్సును ఆయన మోస్తూ వచ్చాడు. ఆ విధంగా రోజులు గడుస్తూ ఉండగా ఉండగా రాథంతర కల్పం ఏర్పడింది. ఇక్కడ రోజులు అనంటే కనుక మన మానవ రోజులు అని మనం భావించకూడదు. ఆ రోజులు లక్షల సంవత్సరాలుగాను అలాగే కొన్ని మన్వంతరాలుగాను గడిచిపోయాయి. ఇంతలో రాథంతర కల్పం వచ్చింది. రాథంతర కల్పం వచ్చిన తరువాత వాయుదేవుడు ఇక శివ తేజస్సును భరించలేక ఆపసోపాలు పడుతూ వంగి వంగి నడుస్తూ వృషభాచలం కొండలపై తిరగసాగాడు. మనం ఇందాకే చెప్పుకున్నాం, వృషభాచలం అంటే నేటి తిరుమల కొండలు అని. ఆ కొండల్లో వాయుదేవుడు తన తేజస్సుతో తిరుగుతూ ఉన్నాడు, వంగి వంగి నడుస్తూ ఉన్నాడు, ఆపసోపాలు పడుతూ ఉన్నాడు. ఆ సమయానికి అక్కడికి సుకన్య అనే గంధర్వ కన్య ఒక ఆమె వచ్చిందిట. ఆ గంధర్వ కన్య వాయుదేవుడి యొక్క దీనస్థితిని చూసి నవ్వింది. ఒక రకంగా వాయుదేవుడి యొక్క స్థితిని అనుకరించి వెక్కిరించింది, ఎంతో పరిహాసం చేసింది. వాయుదేవుణ్ణి పరిహాసం చేస్తూ కోతిలాగా చేష్టలు చేసి మరీ వాయుదేవుణ్ణి వెక్కిరించింది. అప్పుడు వాయుదేవుడికి చాలా కోపం వచ్చింది. ఆ సుకన్య అనే గంధర్వకన్యను వాయుదేవుడు శపించబోయాడు. శపించబోయినప్పటికీ కూడా శపించబోయే ముందు ఆ గంధర్వ కన్యలో వాయుదేవుడికి ఏదో అద్భుతమైనటువంటి శక్తి కనిపించింది. దాంతో ఆయన ఘోరంగా శపించాలి అని భావించినప్పటికీ కూడా శపించలేకపోయాడు. శపించకుండా చక్కగా శాంతంగా ఒక పెద్దవాడు చిన్నపిల్లతో మాట్లాడినట్లుగా ఈ విధంగా అన్నాడు. ఎందుకు పిల్ల అంతలాగా మిడిసిపడతావు? నేను మోయలేకపోతున్నటువంటి ఈ భారాన్ని భవిష్యత్తులో నువ్వే మోయాల్సి వస్తుంది సుమా అన్నాడు. ఆ మాటలకు పగలబడి నవ్వినటువంటి ఆ సుకన్య అనే గంధర్వకన్య నెలలు నిండినటువంటి గర్భిణిలాగా నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నావు, రేపో మాపో కంటావు, ఇంక నేనేంటి మోసేది అని పలికింది. ఆ మాటలకు వాయుదేవుడు మరీ రెచ్చిపోయి కోతిలాగా గెంతులేయకు, నువ్వు భవిష్యత్తులో భూలోకంలో అందగత్తెగానే పుట్టినప్పటికీ కూడా కోతిలాగా మారిపోయి నీ యొక్క గర్వం అంతా కూడా దిగిపోతుంది, జాగ్రత్త అన్నాడు. అంతేకాక అప్పుడు నువ్వే కోరి కోరి ఈ బరువును మోస్తావు అని కూడా పలికాడు. అది శాపమో వరమో కూడా ఆ గంధర్వ కన్యకు తెలియదు. అలా వెళ్ళిపోయింది. కొంతకాలానికి గంధర్వలోకంలో ఆమె ఆయుష్ తీరిపోయి భూలోకంలో సాధ్య అనే పేరుతో పుట్టింది. కశ్యపుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడికి భార్య అయింది. వారిద్దరూ కూడా తీవ్రమైనటువంటి బ్రహ్మచర్యంలోనే గడుపుతూ ఉండేవారు. కానీ ఇద్దరికీ కూడా పిల్లలు కావాలి అనేటటువంటి కాంక్ష మాత్రం ఉండేది. అలా కొంతకాలం ఇద్దరూ మాట్లాడుకుని సంతానం కోసం తపస్సు చేద్దాము అని సంకల్పించుకున్నారు. వాళ్లకు తపస్సు చేయాలి అనే సంకల్పం వచ్చే నాటికి వారిద్దరూ కూడా దాదాపుగా వృద్ధులైపోయారు. వృద్ధులైనటువంటి కశ్యపుడు సాధ్య అనే దంపతులు కైలాస పర్వతానికి దగ్గరలో ఉన్నటువంటి హిమాలయాల వద్దకు వెళ్ళి పరమశివుడు గురించి గొప్ప తపస్సు చేశారు. అప్పుడు చాలా కాలానికి పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు, ఓ పరమశివ, నువ్వే నాకు పుత్రుడివై పుట్టు అని కోరాడు. అప్పుడు పరమశివుడు ఒక చిరునవ్వు నవ్వి, ఈ జన్మకు అయిపోయింది కదా, వచ్చే జన్మలో పుడతానులే, తథాస్తు అని పలికి అంతర్ధానమైపోయాడు. ఆ తర్వాత కొంతకాలానికి తరువాతి జన్మలో ఆ కశ్యపుడు అనే బ్రాహ్మణుడే కేసరి అనే వానర రాజుగా జన్మించాడు. ఈ సాధ్య అనే కశ్యపుడి భార్య పూర్వజన్మలో గంధర్వ కన్యగా ఉన్నటువంటి సుకన్య అహల్య గౌతమ దంపతులకి కుమార్తెగా జన్మించింది. ఈ రకంగా మనం మొత్తం కథ పరిశీలించినప్పుడు అంజనాదేవి గర్భంలో జన్మించినటువంటి ఆంజనేయుడు శివాంశ సంభూతుడు. శివుడి యొక్క తేజస్సే ఒకరి నుండి ఒకరి వద్దకు వచ్చి అంజనాదేవి గర్భంలో పడింది. అంజనాదేవి గర్భంలో పడడానికి కారణం ఏమిటి అని మనం చూసుకున్నట్లయితే, ఎప్పుడైతే అహల్య గౌతముడి దంపతులకు అంజనాదేవి పుట్టిందో, అహల్య గౌతమ దంపతులు అంజనాదేవిని చాలా జాగ్రత్తగానే పెంచుకున్నారు. కానీ విధివశాత్తు ఒకానొక సందర్భంలో అంజనాదేవి శాపగ్రస్తురాలై కోతి రూపాన్ని ధరించవలసి వచ్చింది. ఆ విధంగా మనిషిగా పుట్టినప్పటికీ కూడా అంజనాదేవి కోతిగా మారిపోయింది. ఆ శాపం ఏమిటి అని మనం చూసినట్లయితే, గౌతమ మహర్షి తపస్సు చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అహల్యాదేవి ఒక్కతే ఆశ్రమంలో ఉన్నప్పుడు దేవేంద్రుడు వచ్చి అహల్యను బలాత్కారం చేసే ప్రయత్నం చేశాడు. ఆ విధంగా దేవేంద్రుడు అహల్యతో కలిసినప్పుడు దేవేంద్రుడి వల్ల అహల్యాదేవికి పుట్టినటువంటి సంతానం వాలి. ఆ తరువాత కొంతకాలానికి సూర్యదేవుడు కూడా అహల్యాదేవిని చూసి మోహించడం వల్ల సూర్యదేవుని యొక్క తేజస్సు అహల్య యందు ప్రవేశించి అహల్యాదేవికి సుగ్రీవుడు కూడా పుట్టాడు. గౌతముడికి అహల్యాదేవికి పుట్టినటువంటి సంతానం అంజనాదేవి మరియు శతానందుడు. ఆ శతానందుడే తరువాతి రోజుల్లో జనక మహారాజు యొక్క ఆస్థానంలో పురోహితుడుగా ఉన్నాడు. గౌతమ మహర్షికి అహల్యాదేవికి పుట్టినటువంటి బిడ్డలు శతానందుడు, అంజనాదేవి కాగా అహల్యాదేవికి ఇంద్రుడు మరియు సూర్యుడు యొక్క తేజస్సుతో పుట్టినటువంటి వాళ్ళు వాలి సుగ్రీవులు. విచిత్రంగా వాలి సుగ్రీవులిద్దరూ కూడా అహల్యాదేవికి జన్మించినప్పుడే కోతుల రూపంలోనే జన్మించారట. ఎప్పుడైతే గౌతముడు తపస్సు ముగించుకొని ఇంటికి వచ్చాడో అప్పుడు ఇంట్లో శతానందుడు, అంజనాదేవి ఉన్నారు. రెండు కోతి పిల్లలు తిరుగుతూ ఉన్నాయి. ఈ కోతి పిల్లల సంగతి ఏమిటి అని అడగ్గా అప్పుడు అంజనాదేవి జరిగినదంతా కూడా చెప్పింది. గౌతమ మహర్షి దివ్య దృష్టితో చూసి అంజనాదేవి చెప్పిందంతా కూడా సత్యమే అని అర్థం చేసుకుని అహల్యాదేవిని శిలగా మారిపోమ్మని శపించాడు. అలాగే సూర్యుడికి ఇంద్రుడికి కూడా శాపాలిచ్చాడు. అప్పుడు అహల్యాదేవి శిలగా మారిపోవడం వల్ల ఈ పిల్లల్ని పెంచి పోషించే వాళ్ళు లేకపోయారు. అయితే తండ్రి శాపాలకు భయపడి వాలి సుగ్రీవులిద్దరూ కూడా అడవుల్లోకి పారిపోయారట. అయితే పారిపోయే ముందు వాళ్లకు ఇలా జరగడానికి కానీ తల్లి శిలైపోవడానికి కానీ కారణం అంజనాదేవే అని భావించడం వల్ల అక్క అయినటువంటి అంజనాదేవిని వాలి సుగ్రీవులు నువ్వు కూడా కోతిగా మారిపో అని శపించారు. ఆ తర్వాత కొంతకాలానికి అంజనాదేవి కూడా కోతిగా మారిపోయింది. గౌతమ మహర్షి చాలా చింతించసాగాడు. తనకు ఉన్నటువంటి నలుగురు పిల్లల్లో ముగ్గురు ఇలా అయిపోయేసరికి చాలా బాధపడసాగాడు. ఏమిటా అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో నారద మహర్షి వచ్చాడు. నారద మహర్షి వచ్చి, నువ్వేమీ కంగారు పడకు, ఇదంతా కూడా దైవలీల మాత్రమే. అందువల్ల నీ కొడుకు అయినటువంటి శతానందుణ్ణి జనకుడి ఆస్థానానికి పంపించు, అక్కడే వేదాధ్యయనము సకల విద్యలు అభ్యసించి జనకుడి ఆస్థానంలో పురోహితుడుగా ఉంటాడు అని నారద మహర్షి పలికాడు. అలాగే అంజనాదేవిని మాత్రం కుంజరుడు అనే వానర రాజుకి దత్తత ఇమ్మని చెప్పాడు. గతంలో కుంజరుడు అనే ఆ వానర రాజు వింధ్యావళి అనే భార్యతో కలిసి చాలా కాలంగా సంతానం లేకపోయేసరికి పరమశివుడు గురించి తపస్సు చేశారు. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమయ్యి, మీకు ఈ జన్మలో సంతానం లేదు, సంతానయోగం లేదు, కానీ మీరు తపస్సు చేశారు కాబట్టి నేను మీకు ఒక కుమార్తెను దత్తత ఇప్పిస్తాను, ఆ కుమార్తె వల్ల మీ కీర్తి జగద్విఖ్యాతమవుతుంది అని పలికాడు. ఈ వృత్తాంతాన్ని చెప్పినటువంటి నారద మహర్షి ఆ కుంజరుడికి నీ కూతురైనటువంటి అంజనాదేవిని దత్తత ఇచ్చేసి అని చెప్పాడు. ఆ విధంగా గౌతముడు తన కూతురైనటువంటి అంజనాదేవిని కుంజరుడికి దత్తత ఇవ్వగా కొంతకాలానికి కుంజరుడు వానర రాజైనటువంటి కేసరికి అంజనాదేవిని ఇచ్చి పెళ్లి చేశాడు. ఆ తర్వాత చాలా కాలానికి కేసరి అంజనాదేవులకు సంతానం లేకపోవడం వల్ల కేసరి అనుమతి తీసుకుని అంజనాదేవి తిరుమల కొండల్లో కూర్చుని పరమశివుడు గురించి గొప్ప తపస్సు చేయసాగింది. అంజనాదేవి తపస్సు చేస్తున్నటువంటి రోజుల్లో వాయుదేవుడు అంజనాదేవి కోసం అని ప్రతిరోజు కూడా ఒక పండుని పంపిస్తూ ఉండేవాడట. ఆ ఒక్క పండును మాత్రమే తిని అంజనాదేవి తపస్సు చేస్తూ వచ్చింది. ఒకానొక రోజున వాయుదేవుడు ఏం చేశాడంటే తాను భరిస్తూ ఉన్నటువంటి పరమశివుడు తేజస్సును ఒక పండుగా మార్చి అంజనాదేవి వద్దకు పంపించాడు. అప్పుడు అంజనాదేవి ఆ పండు తినేసింది. వెంటనే గర్భవతి అయింది. ఆశ్చర్యపోయిందట. ఆశ్చర్యపోయి జరిగిందేమిటో తెలియక గాబరా పడింది. ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చేస్తే అప్పుడు ఆకాశవాణి అంజనాదేవికి ఈ విధంగా చెప్పింది, నీ కడుపులో ఉన్నటువంటి శివుని యొక్క తేజస్సు, అతను లోక కళ్యాణకారకుడవుతాడు, ఏమీ కంగారు పడవద్దు అని. అదే విధమైనటువంటి ఆకాశవాణి కేసరికి కూడా వినిపించడం వల్ల ఇద్దరూ కూడా జాగ్రత్తగా ఉండసాగారు. అంజనాదేవి నెలలు నిండిన తరువాత ఆంజనేయ స్వామిని ప్రసవించింది. ఆ విధంగా ఆంజనేయుని యొక్క జన్మ రహస్యం అది. అంజనాదేవి ఆంజనేయుణ్ణి ఏ విధంగా కన్నది అనంటే కనుక మనం ఇంత కథని తెలుసుకోవాల్సి వస్తుంది. వాయుసుతుడు, కేసరిసుతుడు ఇన్ని మాటలు ఉన్నప్పటికీ కూడా ఆయన నేరుగా శివస్వరూపమే, శివాంశ సంభూతుడు అని మనం అర్థం చేసుకోవలసి ఉంటుంది. శివుడి తేజస్సునే వీరందరూ కూడా భరించారు తప్ప, ధరించారు తప్ప అక్కడ వేరే విధమైనటువంటి వక్రీకరణకు ఆస్కారం లేదు. స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి.